ఈరోజు చంద్రబాబు నాయుడుకి, లోకేష్ కి, పవన్ కళ్యాణ్ కి చెప్తున్నా, ఎలాగైతే నేపాల్లో పాలకుల మీద, పాలకుల ఇళ్ల మీద యువత దాడి చేసి వారిని అధికారం నుంచి తరిమి కొట్టిందో, ఆంధ్రప్రదేశ్ లో కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ దోపిడీ రాజకీయాన్ని, కూటమి ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొడతారు, ప్రజలు కొడతారు, అలాగే విద్యార్థులు మొత్తం తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఛత్తీస్గఢ్ లాంటి ఒక చిన్న రాష్ట్రంలోనే ఈ రోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కడుతుంటే మీకెందుకు కట్టడానికి అవకాశం లేదని అడుగుతున్నా. ఏమన్నా అంటే డబ్బు లేదు అంటావు. నువ్వు నీ కొడుకులు మీరున్న ఇళ్లకి, గెస్ట్ హౌస్లకి షోకులు చేసుకోవడానికి కోట్ల రూపాయలు వెచ్చిస్తారు, దానికి డబ్బు ఉంది. ప్రభుత్వ కాలేజీలు పూర్తి చేయడానికి డబ్బు లేదా నీకు? చంద్రబాబు నాయుడికి, లోకేష్ కి, పవన్ కళ్యాణ్ కి ఈరోజు స్పెషల్ ఫ్లైట్లలో మరి ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు ప్రజలు గాలికి వదిలేసి విహారయాత్రలు చేస్తున్నారు, వాటికి కోట్లాది రూపాయలు ఉన్నాయి కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి డబ్బులు లేవా అని అడుగుతున్నా. ఎన్నికల ముందర మీరు సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అంటే నిజమేనేమో అనుకొని నమ్మాం, కానీ ఈ రోజు అర్థమవుతుంది ప్రజల సమ సంపదని దోచుకొని ప్రైవేట్ వాళ్ళకి, మీ బినామీ వాళ్ళకి దోచిపెట్టి దాంట్లో నుంచి వచ్చే కమిషన్లతో మీరు సంపద సృష్టించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్. కాబట్టి ఇలాంటి వాళ్ళని ప్రజలు తరిమి కొట్టాలి, ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని కూడా నేను అందరికీ కూడా పిలుపునిస్తున్నాను.